మేలు లేదు, రాష్ట్రంలో చేసిన అభివృద్ధి లేదు. అట్లాగే ఎలక్షన్లలో చెప్పిన మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఒక్క హామీ నెరవేర్చిన పరిస్థితి లేదు. గతంలో అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో రైతులకు సంబంధించి ఎక్కడ ఏం జరిగినా కూడా రైతు భరోసా ఇచ్చేది. రైతు భరోసాతో పాటు వాళ్ళకు పంట నష్టం, ఏదైనా పంట నష్టం జరిగితే ఇమ్మీడియట్గా పంట నష్టాన్ని చెల్లించే కార్యక్రమం. ఖరీఫ్లో నష్టపోతే ఖరీఫ్లోనే వాళ్ళకు డబ్బులు ఇచ్చి మళ్ళీ రబీకి తయారు చేసే విధంగా, అంటే రబీకి రైతులు తయారయ్యే విధంగా వాళ్ళకు ఉపయోగపడాలనే విధంగా ఈ పంట నష్టాన్ని ఇచ్చిన పరిస్థితి. రబీలో నష్టమైతే రబీలోనే వాళ్ళకు నష్టం ఇచ్చిన పరిస్థితి. అది కూడా కాదు, మా వీరప్రాయనపల్లెలో దానికి సంబంధించి ఎర్రగడ్డలకు సంబంధించి పంట నష్టం జరిగితే 21 రోజుల్లో పంట నష్టం ఇచ్చిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. అది పంట నష్టపోయినా దిక్కు లేదు, టయానికి విత్తనాలు ఇచ్చే పరిస్థితి లేదు, టయానికి ఎరువులు ఇచ్చే పరిస్థితి లేదు, ఏం లేదు. ఇప్పుడు వరికి సంబంధించి ఈ తుఫాన్ల వల్ల వరి అంతా నష్టపోవడం జరిగింది. దాన్ని డైవర్ట్ చేసేదానికి ఏంటేంటో డైవర్ట్ చేసే కార్యక్రమం, ఏదేదో కొత్త సమస్యలు తీసుకొచ్చే కార్యక్రమం. ఇప్పుడు కొత్తగా కాకినాడకు సంబంధించి పోర్టులో అక్కడి నుంచి ఈ రైసు ఎక్స్పోర్ట్ అవుతుందని చెప్పేసి దాన్ని తీసుకొచ్చిన పరిస్థితి అన్నమాట. అది మా అక్కడ local MLA YSR Congress party నాయకుని పైన బురద జల్లే కార్యక్రమం అన్నమాట. చంద్రశేఖర్ రెడ్డి ఇవన్నీ కూడా చేస్తున్నాడు అని చెప్పేసి దానికి డైవర్ట్ చేసే కార్యక్రమం అన్నమాట. ఈ రకంగా డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఈ ప్రభుత్వం ప్రజలకు ఉపయోగపడిన పరిస్థితే లేదన్నమాట. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కాదు, వీరబాదుడుకు గ్యారంటీ అన్నట్టు ఉందన్నమాట. ఏది కొనేదానికి అవకాశము లేదు, ప్రజలకు అందుబాటులో లేని పరిస్థితి. ఇప్పుడు బియ్యము అందుబాటులో లేని పరిస్థితి. కేజీ ఇప్పుడు బియ్యం కొనుక్కోవాలంటే మార్కెట్లో 38 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు ఉన్న పరిస్థితి. పప్పు దినుసులు అలాగే ఉన్నాయి, నూనె కొనలేని పరిస్థితి.
కాయగూరలు కొనుక్కునేలేని పరిస్థితి, చాలా దారుణం. అదే కాదు, దానికి కరెంటు ఛార్జీలు మొన్న ఇప్పటికే దానికి పెద్ద ఎత్తున ప్రతి మీటింగ్లోనూ చెప్పేవాడు అన్నమాట. ఏమో తమ్ముళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో, జగన్మోహన్ రెడ్డి కూడా కాదు, జగన్ పరిపాలనలో 7 సార్లు పెరిగినాయి, 6 సార్లు పెరిగినాయి, కరెంటు పెరిగిందా లేదా? పెరగకపోయినా. సో ఇప్పుడు ఈ 5-6 నెలల పరిపాలనలోనే 2 సార్లు పెంచిన పరిస్థితి. ఇంకా లోకల్ లీడర్సు ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు కూడా లోకల్ ట్యాక్స్ ఎక్కడెక్కడ వాళ్ళు కూడా ఒకవైపు వీరబాదుడు వేసే కార్యక్రమం జరుగుతుంది. మట్టిపైన ట్యాక్సే, ఇసుక పైన ట్యాక్సే, చంద్రబాబు ట్యాక్స్. ఎందుకంటే వీళ్ళకి చెప్పాడంట చంద్రబాబు, ఇక్కడ నుంచి రాష్ట్రం నుంచి ఏం డబ్బులు ఏం రావు, మీరు ఏదన్నా ఉంటే లోకల్గా సంపాదించుకోండి అని. మళ్ళా చెప్తాడనమాట, బెల్టు మీకు బెల్ట్ తీసేస్తా, బెల్ట్ పెడితే మందంగళ్ళకు సంబంధించి. ఆడ నిన్న హోమ్ మినిస్టరు కాన్స్టిట్యున్సీలోనే ఆ బెల్ట్ షాపులకు ఏలాలే జరుగుతున్నాయన్నమాట. ఊరు ఊరికి ఏలం వేసి బెల్ట్ షాపులో పెట్టిన పరిస్థితి. ఒక హోమ్ మినిస్టర్ కాదులేండి, అందరూ ప్రతి చోట ఏలం వేసి బెల్ట్ షాపులన్నీ పెట్టిన పరిస్థితి. పార్టీ వాళ్ళు వాళ్ళే యాక్షన్లో పాల్గొని ఎవరిని రానికుండా చేసి సారా అంగళ్ళన్నీ కూడా అంటే మందు బ్రాందీ షాపులన్నీ వాళ్ళే తీసుకోవడము. ఒకవేళ ఏరియా వాళ్ళకు వస్తే ఎక్కడన్నా 30% ఇస్తావా, 50% ఇస్తావా ఫ్రీగా. అవి మళ్ళీ వీడియోలు కూడా వైరల్, మా వాళ్ళే చెప్తున్నాను అన్నమాట గట్టి బహిరంగంగానే. మళ్ళా ఒక ఆయన మున్సిపాలిటీకి 20% ఇవ్వాలా, నాకు 30% ఇవ్వాలా, ఇట్లా వాళ్ళు చేయలేక పోయిన గవర్నమెంట్ గురించి ఇప్పుడు చర్చించేది ఏముంది, అప్పుడెప్పుడో నిర్వాహకం వల్ల ఇప్పుడెప్పుడో పెరిగిందని చెప్పేసి ఈ తుఫాను కూడా, ఈ పెంగల్ తుఫాను కూడా జగన్మోహన్ రెడ్డి ఆ కాలంలో ఏదో చేశాడో దానివల్ల తుఫాను వచ్చిందని ఎట్లా రాయలే వాళ్ళు. గారు అధికారంలో ఉండాలి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఆయన మొన్నే అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. ఆయన ఆయన అధికారంలో ఉన్నాడో లేకపోతే డిప్యూటీ సీఎంగా ఉన్నాడో లేదో ఆయనకు తెలిసినో లేదో కానీ అధికారులను తిట్టే కార్యక్రమం చేస్తాడు అన్నమాట. తన సొంత ఈ సివిల్ సప్లైస్ ఆయన జనసేన పార్టీకి సంబంధించిన నాదెండ్ల మనోహర్ గారు మంత్రిగా ఉన్నారు అక్కడ. ఆ కాకినాడ పోర్టులో అధికారులు సహకరించలేదు, నాకు షిప్పు చూపించలేదు.